Breaking news చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజ్ భవన్ పేరును లోక్ భవన్ గా మార్పు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే పిఎంఓ పేరును సేవా తీర్థ్గా మార్చింది కేంద్రం. అందుకు సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. రెండు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో మొదటిది రాజ్ భవన్ పేరు మార్పు ఉంది. రాజ్ భవన్ పేరును ఇకపై లోక్ భవన్ గా మార్పు చేసింది. అలాగే పిఎంఓ పేరును సేవా తీర్థ్గా మారుస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజ్ భవన్ పేరు అలాగే పిఎంఓ పేరును మార్పు చేస్తూ రెండు కీలక నిర్ణయాలకు ఇవాళ ఆమోద ముద్ర వేసింది. రాజ్ భవన్ పేరును లోక్ భవన్ గా మార్పు చేశారు. అలాగే పిఎంఓ పేరును ఇకపైన సేవా తీర్థ్గా మార్చింది కేంద్రం. అందుకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఒక కీలకమైన రెండు నిర్ణయాలను కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. పిఎంఓ పేరును సేవా తీర్థ్గా మారుస్తూ అలాగే రాజ్ భవన్ పేరును లోక్ భవన్ గా మార్పు చేస్తూ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి.
ఇటు పిఎంఓ పేరు, అదేవిధంగా రాజ్భవన్ పేరు, రెండు పేర్లను మారుస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు గతంలో కూడా ఈ భారత్ కు సంబంధించిన పేరు మార్పుపై కూడా అనేక కీలక చర్చలు కూడా జరగడం జరిగింది. ప్రస్తుతం ఈ పిఎంఓ పేరును సేవా తీర్థగా, అదేవిధంగా రాజ్ భవన్ పేరు లోక్ భవన్ గా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఇండియా పేరును భారత్ గా మారుస్తూ ఇకపై నుంచి ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి కావచ్చు, అన్నింటిలో కూడా భారత్ గా మార్చాలంటూ కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో కూడా పెద్ద స్థాయిలో విమర్శలు వచ్చాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు మరి ఈ పిఎంఓ సంబంధించి ఆ నూతన భవనంలోకి ప్రధానమంత్రి కార్యాలయం వెళ్ళబోతుంది. దాంట్లో కూడా ఈ దానికి సంబంధించి సేవా తీర్థగా మార్చే అవకాశాలు కనపడుతున్నాయి. అదేవిధంగా గవర్నర్ నివాసం ఉండే రాజ్ భవన్ పేరు లోక్ భవన్ గా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇది అమల్లోకి రావడానికి ఇంకా చట్టసభలో ఇంకా రూపుదిద్దుకోలేదు. మరి అది అయిన తర్వాత అఫీషియల్ గా అనౌన్స్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి.
Right, thank you Gopi. So కేంద్ర ప్రభుత్వం రెండు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాజ్ భవన్ పేరును లోక్సభగా మారుస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే పిఎంఓ పేరును సేవా తీర్థ్గా మార్చింది. అయితే దీనిపైన చట్టసభలో ఆమోదం తెలపాల్సి ఉంది. మరి అభ్యంతరాలు ఏమైనా వ్యక్తమవుతాయా అన్నది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే రెండు పేర్లను కూడా అంటే గత కొద్ది రోజులుగా దీనిపైన చర్చ జరుగుతూ వస్తోంది. అంటే పేరు మార్చాలి అని చెప్పేసి తాజాగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజ్ భవన్ పేరును అలాగే పిఎంఓ పేరును మారుస్తూ ఏదైతే ఇప్పుడు ఒక రెండు కీలకమైన నిర్ణయాలు తీసుకుందో మరి దీనిపైన ఇప్పుడు ప్రతిపక్షాలు ఎటువంటి అభ్యంతరాలు లేవనెత్తుతాయి అన్నది కూడా మనం చూడాల్సి ఉంది. అయితే ఈ తీసుకున్న నిర్ణయం అన్నది చట్టసభలో ఆమోదం తెలిపిన తర్వాత అధికారికంగా ఆ పేరు మార్పు అన్నది జరుగుతుంది. మరి చట్టసభలో దీనికి ఆమోదం లభించిన తర్వాత రాజ్ భవన్ పేరును లోక్ భవన్ గా అలాగే పిఎంఓ పేరును సేవా తీర్థ్గా అది అమల్లోకి వస్తుంది. ఇందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంది.